కాసిపేట మండలంలోని దేవాపూర్ మద్దిమాడ గ్రామంలో ఈ నెల ఎనిమిది నుంచి శ్రీ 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 అమ్మ స్వరూపిణి శివాలయంలో విగ్రహాల ప్రతిష్ఠ మహోత్సవ వేడుకలు ప్రారంభమవుతాయని ఆలయ పూజారి బెజ్జంకి సాయినాచార్యులు, ఆలయ కమిటీ సభ్యులు తట్ర భీమరావు తెలిపారు. గురువారం ఆలయ ఆవరణలో ఆలయ కమిటీ సభ్యులు భక్తులతో కలిసి వారు ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను విడుదల చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ శివాజ్ఞతో స్వయంభువుగా పరమశివుడు తనను తాను వెలిసి తనను నమ్మిన భక్తుల కోసం తన లీలలు చూపించి ఏడాది కాలంలోపే గ్రామంలో సుందరమైన దేవాలయాన్ని నిర్మించుకున్నామని అన్నారు. ఆలయంలో శ్రీ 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 శివ పంచాయతన, ఆంజనేయ, సంతాన నాగేంద్ర, నవగ్రహ శిల విగ్రహ సహిత శిలాధ్వజ స్తంభ ప్రతిష్టాన మహోత్సవ వేడుకలను వైభవంగా నిర్వహించడం జరుగుతుందని వివరించారు. ఈ నెల ఎనిమిది నుంచి పదవ తేదీ వరకు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు జరుగుతాయని, భక్తులకు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. అలాగే ఆలయానికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మూడు రోజుల పాటు జరిగే విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవాలకు సంబంధించిన పూజా కార్యక్రమాలను వారు వివరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
పుణ్యక్షేత్ర స్వరూపమైనటువంటి పరమశివుడు స్వయంభూగా వెలిసి ఉన్నాడు. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఆశీర్వాదం చేత ఒక సంవత్సర కాలం లోపలనే దేవాలయం అత్యంత అద్భుతంగా సుందరంగా రూపుదిద్దుకుంది. స్వామివారి యొక్క ఆశీర్వాద రూపకంగా స్వామివారు స్వయంభూగా ఆవిర్భవించడం, ఆ యొక్క స్వామివారి యొక్క నిర్మాణం జరగడం, స్వామివారి యొక్క ప్రతిష్టా ముహూర్తం స్వామివారి నిర్ణయం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని స్వామివారి శివాజ్ఞ చేత మా యొక్క అమ్మా స్వరూపిణి వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యం లోపల అత్యద్భుతంగా చేయడం అనేటువంటిది చాలా గొప్ప విషయం. ఈ యొక్క శివ పంచాయతన నాగేంద్ర సంతాన నాగేంద్ర స్వామి, ఆంజనేయ స్వామి నవగ్రహ జీవ ధ్వజస్తంభ ప్రతిష్టా మహోత్సవం అత్యంత మహావైభవోపేతంగా మూడు రోజుల కార్యక్రమంగా జరుగుతా ఉన్నది. ఎనిమిది తారీఖు, తొమ్మిది, పది మూడు రోజులు కూడా త్రయాహ్నిక దీక్ష లోపల ఆ యొక్క పరమశివుని యొక్క దీక్షా కార్యక్రమం, ప్రతిష్టా కార్యక్రమం అత్యంత అంగరంగ మహావైభవోపేతంగా జరుగుతుంది. ఈ యొక్క దీ యొక్క ప్రతిష్టా కార్యక్రమం లోపల మధ్యలో రోజు తొమ్మిదవ తారీఖు నూట ఎనిమిది దంపతుల చేత రుద్రచండీ హోమము మరియు నూట ఎనిమిది పుణ్యస్త్రీల చేత కుంకుమార్చన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. కావున భక్త మహాశయులందరూ కూడా ఈ యొక్క ప్రతిష్టా కార్యక్రమాన్ని పురస్కరించుకొని అందరూ కూడా ఈ యొక్క స్వామి కార్యంలో తను మన ధన రూపంలో సేవ చేసుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ఆశీర్వాదానికి అందరూ కూడా పాత్రలు కాగలరు. ప్రతిరోజు మూడు రోజులు కూడా మధ్యాహ్న సమయంలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. పదో తారీఖు ఉదయం పది గంటల పద్దెనిమిది నిమిషాలకు స్వామివారి యొక్క యంత్ర ప్రతిష్టాపన మరియు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఉంటుంది. తదనంతరము ఆ యొక్క స్వామివారి యొక్క శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవోపేతంగా జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులు ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. స్వామివారి యొక్క సేవల ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి అనుగ్రహానికి ఆశీర్వాదాలకి అందరూ కూడా పాత్రలు కావాలి.
మన మంచిర్యాల జిల్లా కాసిపేట మండలం మద్దిమాడ గ్రామం ఏదైతే స్వయంభూ శివాలయ నిర్మాణం జరుగుతూ ఉన్నదో ఈ స్వయంభు శివాలయ నిర్మాణానికి రూపం ఏ విధంగా దాల్చిందో ఈరోజు మీ మీడియా రూపంగా చెప్పదలుచుకున్నాము. ఏదైతే ఈ స్వయంభు శివాలయం అనేది స్వయంగా శివయ్య తండ్రి అమ్మవారి కళలోకి వచ్చి ఇట్లా మేము ఈ రోజు ప్రతి అంటే బయటికి నేను వస్తా ఉన్నాను, మీ ఇక్కడ ఉన్నటువంటి అందరి మన్ననలు పొందడానికి, అందరికీ మంచి చెడు చేయడానికి నేను ఇట్లా వస్తా ఉన్నానని చెప్పిన సమయం తర్వాత ఏదైతే తను బయటికి వచ్చిన తర్వాత నిరంతరం ఈ తొమ్మిది నెలల కాలంలో ఈ ఆలయ నిర్మాణం అనేది చేసుకోవడం జరుగుతా ఉన్నది. ఈ ఆలయ నిర్మాణంలో ఆలయ నిర్మాణకర్తగా ఎనగందుల శ్రీనివాస్ సంజీవ దంపతులు వారు ముందుండి నడిపిస్తా ఉన్నారు. వారే ఎందుకు నడిపిస్తా ఉన్నారంటే వారికి ఈ యొక్క తండ్రి ఆజ్ఞతోటే వాళ్ళు ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతా ఉన్నది. ఈ కార్యక్రమంలో వారు చేస్తున్నటువంటి ఈ యొక్క పుణ్య కార్యక్రమంలో మనం అందరము భాగస్వాములమై మనము ఇక్కడికి ఈ శివయ్య తండ్రిని దర్శించుకున్నట్లయితే వాళ్లకు ఎలాంటి అంటే ఏ విధమైనటువంటి ధన ప్రాణ ఏదున్నా కానీ మంచి జరుగుతుందని మేము ఈ మీడియా రూపంగా తెలియజేయడం జరుగుతా ఉన్నది. వారి నిర్ణయానుసారము వెలిసి ఆయన స్వయముగా వెలిసిండు కాబట్టి ఈ యొక్క శివాలయానికి చాలా ప్రత్యేకత అనేది రానున్న రోజులలో వస్తది. కాబట్టి మనం అందరం వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎనిమిది తొమ్మిది పది మూడు రోజుల కార్యక్రమం ఉన్నది. ఇందాక అయ్యగారు చెప్పినట్లు ఈ మూడు రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములమై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రానున్న రోజులలో ఈ ఆలయం ఏదైతే నిర్మాణం చేసిరో ఇంకో అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉంటాయి. అందరం భాగస్వాములమై మన యొక్క ఈ యొక్క ప్రాంతాన్ని ఆ వారి యొక్క ఆశీస్సులు మన అందరిపైన ఉండాలని ఈ మీడియా రూపకంగా అందరికీ తెలియజేయడం.